ఆంటీ.
రామ్మ రాను, మీ అమ్మగారు చెప్పారు నువ్వు వస్తావని. చిన్నా.
అమ్మా. అయ్యో,
మళ్ళీ కింద పడిపోయాడా?
అమ్మా, నేను పడిపోయాను.
నేను పడిపోయాను నాన్న.
ఏ, నువ్వు కూడా పడిపోయావా? అయితే ఈసారి నేను పడుకుంటూ వస్తాను. అమ్మా అమ్మా, నేనే గెలిచాను కదా?
నువ్వే గెలిచావు నాన్న.
ఏ.
ఆంటీ సరే వస్తాను.
వస్తున్నాను.
ఆంటీ, మిమ్మల్ని ఒకటి అడుగుతా, మీరేం అనుకోరుగా?
అడగమ్మా.
అసలు మీ ఇంట్లో ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు ఆంటీ. మీ అబ్బాయి అయితే గుడ్డోడు, ఆ విషయం అతనికి చెప్పకుండా మీరెందుకు గుడ్డిదానిలాగా నటిస్తున్నారు?
ఎందుకంటే మా అబ్బాయి దృష్టిలో మనందరం గుడ్డివాళ్లమేనమ్మా.
అదేంటి ఆంటీ?
నా కొడుకులో లోపం ఉందని ఆ విషయం వాడికి తెలియదమ్మా. వాడికి ఆ విషయం తెలిస్తే కృంగిపోతాడు. అందుకే ఈ తల్లి కళ్ళున్నా గుడ్డి దానిలా నటిస్తుంది.